నమస్తే ACF NEWS, నా పేరు గోవింద్. అక్రమార్కులు కొమ్ము కాస్తున్న రెవెన్యూ అధికారులు, బడాబాబులకు తొత్తులుగా మారిన లంచగొండ అధికారులు, తప్పుడు పత్రాలు సృష్టించి ప్రజలను బెదిరించే ప్రయత్నం చేస్తున్న రెవెన్యూ అధికారులు. వివరాల్లోకి వెళ్తే అనకాపల్లి జిల్లా రోలుగుంట మండలం జేపీ అగ్రహార గ్రామంలో సుమారు నాలుగు వందల పన్నెండు ఎకరాల భూమిని పంతొమ్మిది వందల యాభై సంవత్సరం నుంచి నాలుగు వందల కుటుంబాలు సాగు చేసుకుంటూ జీవనం కొనసాగిస్తున్నాయి. ఈ నేపథ్యంలో కొంతమంది నాయకుల సూచనల మేరకు రెవెన్యూ అధికారులు బడాబాబుల పేర్లపై రికార్డులను తారుమారు చేసే ప్రయత్నం చేస్తున్నారు. ఈ నేపథ్యంలో గురువారం ఉదయం బౌండరీలను ఫిక్స్ చేయడానికి వచ్చిన రెవెన్యూ అధికారుల బృందాన్ని గ్రామస్తులు అడ్డుకున్నారు. ఈ సందర్భంగా జేపీ అగ్రహార గ్రామ రైతులు మాట్లాడుతూ నేరుగా కలెక్టర్ వారే ఈ సమస్యపై స్పందించి పరిష్కరించి వారి భూములు వారికి ఇప్పించవలసిందిగా కోరారు.
సర్వే సెటిల్మెంట్ కమిషనర్ వారు మా గ్రామాన్ని సెటిల్ చేసి మా గ్రామ రైతులకి జిరాయితీ భూమిగా మార్చబడింది. అయితే తర్వాత వచ్చేసి కొంతమంది దళారులు తప్పుడు రికార్డులు సృష్టించి దీన్ని మళ్ళీ ఇనాం భూమిగా మార్చి వాళ్ళు వాళ్ళకి కావలసినట్టుగా అధికారులను చేసుకొని వాళ్ళకేమో ఈ భూమిని పాస్బుక్లు ఇచ్చారండి. రెండు వేల ఇరవై ఒకటి ఆగస్టు పద్నాలుగు పదిహేను తారీఖుల్లో సెలవు దినాలు కూడా ఆ రోజు రిలీవింగ్ ఆర్డర్ అయిన తర్వాత ఎంఆర్ఓ రిలీవింగ్ ఆర్డర్ తీసుకున్న తర్వాత అర్ధరాత్రి పాస్బుక్లు మ్యూటేషన్ చేసి ఆగస్టు పదిహేను ఎనిమిది గంటల నలభై ఐదు నిమిషాలు మార్నింగ్ జెండా ఎగరేసే టైంలోనూ కూడా పాస్బుక్లు మ్యూటేషన్ చేసి వాళ్ళకి పాస్బుక్లు అప్పచెప్పారు. ఆ కాగితం పట్టుకొని మమ్మల్ని రైతులు బెదిరిస్తూ రకరకాలుగా వీళ్ళేమో ఈ డిపార్ట్మెంట్ రెవెన్యూ డిపార్ట్మెంట్ వాళ్ళు మా గ్రామం రావడం జరుగుతుంది. అయితే కలెక్టర్ గారికి స్పందన కార్యక్రమంలో రెండుసార్లు ఇచ్చాం. రోలుగుంటలో జగనన్నకు చెబుదాం కార్యక్రమంలో మా రైతులందరం కలిసి వెళ్ళి సమస్యను చెప్పాం. కానీ మేము ఎన్నిసార్లు అధికారుల దగ్గరికి వెళ్ళినా మా మాట ఎవరూ వినడం లేదు. కానీ ఈ ఎన్నికలు జరిగి ఆల్రెడీ ఎన్నికలు కూడా అమల్లో ఉండగా ఇంకా వీళ్ళు రెండు రోజులు గడిచింది ఎలక్షన్ జరిగి, ఈరోజు ఈరోజు సడన్గా వచ్చి ఏ నోటీసులు ఇవ్వకుండా కనీసం మా గ్రామ విఆర్ఓకి కూడా ఒక మాట చెప్పకుండా వచ్చి సర్వే చేస్తామని చెప్పేసి వచ్చారు. దాన్ని మా రైతులందరం కలిసి మేము అడ్డుకున్నాం. కాకపోతే ఇంత హడావుడి ఎందుకు చేస్తున్నారు? ఇందులో మేము ఆల్రెడీ అడిగాం, గవర్నమెంట్ నుంచి ఏమైనా మీకు ఆర్డర్ కాపీ ఉందా ఏంటని అడిగాం. దానికైతే వాళ్ళు మాట్లాడలేదు, చెప్పారంటున్నారు. ఇందులో ఏదో తేడా జరుగుతుందని మా రైతులు భయాందోళనతో మేము చెందుతున్నాం. కనీసం మా బాధని రెవెన్యూ అధికారులైనా కలెక్టర్ గారు కానీ, జేసీ గారు కానీ, ఆర్డీఓ గారు కానీ మా సమస్యని పరిష్కరించి మా గ్రామ రైతులందరికీ పా పట్టదారు పాస్ పుస్తకాలు ఇప్పించాలని చెప్తున్నాం.
ఒక మాట చెప్తాను.
ఆయన ఆయన ఏమండి, ఆయన ఉన్న వాస్తవమే కదా చెప్పాడు, ఉన్న వాస్తవమే కదా చెప్పాడు.
అయిపోయిందన్న, అది అయిపోయింది, వదిలేండి, అయిపోయింది. ఇప్పుడు ఆయనైనా నేనైనా పై అధికారుల మేరకే చేస్తున్నామని చెప్తున్నాం.
చెప్తున్నారు. ఇప్పుడు పై అధికారులు చెప్పినప్పుడు ఏమండి, జేపగ్రహారంలోనే రైతులందరూ సాగులో ఉన్నారు, మరి మీరు ఎలా పాస్బుక్ పెట్టమన్నారని చెప్పేసి పెట్టనానని చెప్పాడు అన్నాడు. చెప్తే నువ్వే ఎంఆర్ఓ నేనే సంతకం పెట్టాను.
ఇప్పుడు ఇతను బాధపడతాడు, ట్రాన్స్ఫర్ అయిపో మా ఊరి పక్క ఊరు.
ఏమండి అదేనన్నారా? ఆ రోజు నుండి ఆయన ఎన్నోసార్లు నాతో చెప్పాడు, ఏమండి నా చేతల సంతకాలు పెట్టించారు, నేనేమో అప్పటికి పెట్టనానంటే చెప్తే బలవంతంగా గసిరి పెట్టించారండి సంతకాలు.
ఓ మాట ఫీల్డ్ రిపోర్ట్ అనేది ఓ మాట అండి.
ఏమండి ఇప్పుడు
ఫీల్డ్ రిపోర్ట్ అంటే మీరు ఇచ్చిన రిపోర్టే పై అధికారి ఒక అంటాడు. ఏ కోర్టు కళ్ళు లేవని పెద్దలు పెట్టారు సామెత.
మీ పేరు చెప్పుకుంటారు,
రైతులు ఇవాళ పొట్టకూటి లేకుండా పోతున్నారండి, అది గమనించాలండి.
ఎందుకంటే ఆయన ఉన్న వాస్తవం ఉన్న వాస్తవం ఆ రోజు చెప్పారు, ఈ రోజు చెప్పారు. ఆ రోజు మీరు వచ్చినప్పుడు కూడా చెప్పారండి. ఆ రోజు ఎంఆర్ఓ గారు మీరు పంచాయతీ ఆఫీసర్కి వచ్చారా? ఆ రోజు వచ్చినప్పుడు కూడా అదే మాట్లాడారు. ఆ రోజు నన్ను బలవంతంగా సంతకం పెట్టించారండి అని చెప్తున్నారు.
నోటీస్ ఇవ్వండి.
ఏమండి పోనీ మీరు ఆ రోజు ఆ రోజు మీరు మీరంటే సర్వీసులో లేరు కరెక్టే కదా.
ఆయన లేరులేండి, ఆ టైంకి ఆయన లేరు.
ఆ రోజు ఈయనే ఉన్నారు, మీకు ముందున్న సర్వేర్లు ఎవరో ఉన్నారు, వాళ్ళకి తెలియదండి. ఇక్కడ మా ఊరు వచ్చి రైట్ రైలు మా ఊరు మీద వెళ్తారు కదా. ఏంటి ఈ గ్రామంలో ఏ ఏ రైతు ఏ సాగు చేసుకుంటున్నాడో తెలియదండి.
రికార్డు ఉంది వాళ్ళ దగ్గర.
మీ ప్రీవియస్ బుక్స్ ఉన్నాయి కదండి మీ దగ్గరే. మేము ఎన్నో
కాదండి.
ఒకటి నుంచి తొంభై.